Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది సాధనాల వెంకట స్వామినాయుడు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. హత్రాస్ తొక్కిసలాటలో నూట ఇరవై ఒకటికి చేరిన మృతుల సంఖ్య. హోలోగ్రామ్ పోర్ట్రెయిట్లతో కూడిన హైటెక్ నోట్లను విడుదల చేసిన జపాన్. ఆర్టీసీలో ఖాళీల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం ఆమోదం. ఏపీలో ప్రకాశం జిల్లా కలెక్టర్తో సమావేశమైన వెలుగొండ ముంపు గ్రామాల ప్రజలు. చిరిగిన జీన్స్, టీషర్టులతో కాలేజీకి రావద్దన్న యాజమాన్యం. జార్ఖండ్లో ఇమామును కొట్టి చంపిన గుంపు, ఇందులో మత కోణం ఏమీ లేదన్న పోలీసులు. హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి కలిసిన నోకియా ప్రతినిధి బృందం. దశాబ్దాల తర్వాత AtmakurDivision నల్లమల అడవుల్లో అడవిదున్న ప్రత్యక్షం. ఉత్తరప్రదేశ్ హత్రాస్ తొక్కిసలాటలో మృతుల సంఖ్య నూట ఇరవై ఒకటికి చేరుకుంది. మరో ఇరవై ఎనిమిది మంది క్షతగాత్రులు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నట్లు అధికారులు చెప్పారు. మృతుల్లో పంతొమ్మిది మందిని ఇంకా గుర్తించాల్సి ఉంది. కాగా ఈ మతపరమైన సమ్మేళనం నిర్వాహకులపై ఉత్తరప్రదేశ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈవెంట్ నిర్వాహకుడు దేవప్రకాష్ మాథుర్పై పోలీసులు బిఎన్ఎస్ సెక్షన్ నూట ఐదు, నూట పది, నూట ఇరవై ఆరు, రెండు వందల ఇరవై మూడు, రెండు వందల ముప్పై ఎనిమిది కింద కేసు నమోదు చేశారు. హత్రాస్లో సత్సంగ్ నిర్వహించిన మత బోధకుడు నారాయణ్ సాకర్ హరి అలియాస్ భోలే బాబాను అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం భోలే బాబా పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. మెయిన్పురిలో భోలే బాబాకు చెందిన రామ్ కుటీర్ చారిటబుల్ ట్రస్ట్లో సోదాలు నిర్వహించగా అక్కడ ఆయన కనిపించలేదని deputy superintendent of police Sunil Kumar తెలిపారు. మరోవంక నూట ఇరవై ఒక్క మంది ప్రాణాలను బలిగొన్న నేపథ్యంలో ఫోరెన్సిక్స్ బృందం నేటి ఉదయం ఘటనా స్థలం హత్రాస్కు చేరుకుని విచారణ చేపట్టింది. డాగ్ స్క్వాడ్తో ఫోరెన్సిక్స్ నిపుణులు ఆధారాలు సేకరిస్తున్నారు. ఈరోజు సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా హత్రాస్కు రానున్నారు. ఈ ప్రమాదంపై ఏడీజీ ఆగ్రా అలీగర్ కమిషనర్ నేతృత్వంలో ఒక బృందం ఏర్పాటు చేశారు. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి కోరారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మంత్రులు లక్ష్మీనారాయణ చౌదరి, సందీప్ సింగ్ ఘటనా స్థలానికి చేరుకున్నారు. Chief secretary, director general of పోలీసులు ఘటనా స్థలంలోనే ఉండాలని ఆదేశించారు.
సుమారు ఇరవై ఏళ్ల తర్వాత జపాన్ కొత్త నోట్లను చలామణిలోకి తీసుకొచ్చింది. నకిలీ నోట్ల నియంత్రణలో భాగంగా హోలోగ్రామ్ పోర్ట్రేట్లతో కూడిన హైటెక్ నోట్లను జపాన్ విడుదల చేసింది. కాగితపు కరెన్సీ కోసం జపాన్ నేషనల్ ప్రింటింగ్ బ్యూరో ప్రపంచంలోనే మొట్టమొదటి హోలోగ్రామ్ సాంకేతికతను ఉపయోగించింది. జపాన్ పెట్టుబడిదారీ విధానంలో భాగంగా మహిళా సాధికారత, సాంకేతిక ఆవిష్కరణలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వారి ముఖ చిత్రాలను కొత్త నోట్లపై ప్రచురించారని ప్రధానమంత్రి ఫుమియో కిషిడా ఒక కార్యక్రమంలో చెప్పారు. మూడు దశాబ్దాలలో మొదటిసారిగా ఆర్థిక వ్యవస్థ వృద్ధి ఆధారిత దశలోకి వెళుతున్న తరుణంలో కొత్త నోట్లను చలామణిలోకి తెచ్చామని జపాన్ ప్రధాని అన్నారు. ప్రస్తుతం ఉన్న నోట్లు ఉపయోగంలో ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవస్థను డిజిటలైజ్ చేయడానికి ప్రభుత్వం వినియోగదారులను, వ్యాపారులను తక్కువ నగదును ఉపయోగించాలని ఒత్తిడి చేయడంతో రైల్వే స్టేషన్లు, పార్కింగ్ స్థలాలు, రామెన్ దుకాణాలు చెల్లింపు యంత్రాలను అప్గ్రేడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. కొత్త ఐదు వేల ఎన్ నోటుపై జపాన్లోని మొదటి మహిళా విశ్వవిద్యాలయాల్లో ఒకటైన విద్యావేత్త ఉమికే సుడా ముఖచిత్రం ఉంది. అయితే వెయ్యి రూపాయల ఎన్ నోటుపై మార్గదర్శక వైద్య శాస్త్రవేత్త షిబా సబురో కిటాసాటో షీన్ ముఖ చిత్రాన్ని ఉంచారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో ఖాళీగా ఉన్న మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇందులో రెండు వేల డ్రైవర్ ఉద్యోగాలున్నాయి. ఈ ఖాళీలను భర్తీ చేసే ఆర్టీసీ బస్సులు సజావుగా తిరిగేందుకు వీలుపడనుంది. అంతేకాదు, కార్పొరేషన్ రోజువారీ కార్యకలాపాలకు అవసరమైన సహాయాన్ని అందించేందుకు వీలుగా రెండు వందల నలభై మూడు కార్మికుల ఉద్యోగాల భర్తీ చేయనున్నారు. అంతేకాదు, నూట పద్నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ స్థాయి మెకానిక్ పోస్టులు, ఎనభై నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఉద్యోగాలు, మరో ఇరవై ఐదు depot manager, assistant traffic manager పోస్టులు నియామకం కూడా చేపట్టనున్నారు. ఈ ఖాళీలు భర్తీ అయితే తెలంగాణ ఆర్టీసీ కార్యకలాపాలు మరింత బలోపేతం అవుతాయి. ఇంకా సివిల్ విభాగంలో ఇరవై మూడు అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు, పదిహేను అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ ఉద్యోగాలు, పదకొండు సెక్షన్ ఆఫీసర్ పోస్టులు, ఏడు మెడికల్ ఆఫీసర్, ఏడు స్పెషలిస్ట్ మెడికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారీ పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు నిర్మాణ పనులు, ముంపునకు గురవుతున్న గ్రామాలు, పునరావాస కాలనీలను మంగళవారం పరిశీలించి మౌలిక వసతుల పనులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. వేములకోటలోని పునరావాస కాలనీని కలెక్టర్ సందర్శించి మౌలిక వసతుల పనులను పరిశీలించారు.
ఇంటేక్ వెల్ పనులను ఆమె సందర్శించి అక్కడ నుంచి నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకు నీటిని ఎలా పంపిస్తారో అధికారులు ఆమెకు వివరించారు. ముంపు గ్రామాల్లో ఒకటైన కలనూతలలో ప్రజలతో మమేకమై సేవలు, తాగునీటి సరఫరా, మౌలిక సదుపాయాలపై కలెక్టర్ ఆరా తీశారు. తమకు సహేతుకమైన పరిహారం అందేలా చూడాలని, నిర్వాసితులను గుర్తించేందుకు కటాఫ్ తేదీని సవరించాలని గ్రామస్తులు కలెక్టర్ను కోరారు. ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరగా ప్రాజెక్టును పూర్తి చేస్తామని ఆమె హామీ ఇచ్చారు. ఇడుపూరు ఒకటి, ఇడుపూరు రెండు, దేవరాజుగట్టు వద్ద నిర్మాణంలో ఉన్న పునరావాస కాలనీలను కూడా ఆమె పరిశీలించి బాధిత గ్రామస్తులతో మాట్లాడారు. ఈ సందర్భంగా Markapuram M L A Kandula Narayana Reddy Markapuram sub collector కార్యాలయంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాను కలిసి వెలుగొండ ప్రాజెక్టు పనులను వేగవంతం చేయాలని, తద్వారా స్థానికులు లబ్ధి పొందేలా చూడాలని అభ్యర్థించారు. హిజాబ్పై నిషేధం విధించి వార్తల్లో నిలిచిన ముంబైలోని ప్రముఖ కళాశాల తాజాగా చిరిగిన జీన్సు, టీషర్ట్లు వేసుకుని కాలేజీకి రావడాన్ని నిషేధించింది. క్యాంపస్లో ఉన్నప్పుడు విద్యార్థులు ఫార్మల్, డీసెంట్ దుస్తులు ధరించాలని జూన్ ఇరవై ఏడున జారీ చేసిన నోటీసులో Chembur Trombay education society N G Acharya D K Marathe college పాలక మండలి పేర్కొంది. విద్యార్థులు హాఫ్ లేదా ఫుల్ షర్ట్ ప్యాంటు ధరించవచ్చు. బాలికలు భారతీయ లేదా పాశ్చాత్య దుస్తులను ధరించవచ్చని పేర్కొంది. విద్యార్థులు మతాన్ని లేదా సాంస్కృతిక అసమానతను చూపించే ఎలాంటి దుస్తులు ధరించకూడదు. జీన్స్, టీషర్ట్లు, రివీలింగ్ డ్రెస్సులు, జెర్సీలు ధరించి వస్తే అనుమతించబోము అని నోటీసుల్లో పేర్కొంది. ఈ నోటీసును కళాశాల గేటుకు అంటించింది. శివాజీనగర్, గోవండి, మాన్ఖుర్ద్ ప్రాంతాలకు చెందిన ముస్లిం కమ్యూనిటీకి చెందిన విద్యార్థులు చెంబూరులోని కళాశాలలో చేరారు. డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరి అని నోటీసులో పేర్కొన్నారు. విజయానికి క్రమశిక్షణ కీలకమని ఓ క్యాప్షన్ కూడా జోడించింది. ఓ విషాద సంఘటన జార్ఖండ్ను దిగ్భ్రాంతికి గురిచేసింది. దుమ్కా పట్టణంలో మంగళవారం తెల్లవారుజామున కొంతమంది వ్యక్తులు ఓ ఇమాంపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. స్థానిక సమాచారం ప్రకారం ఇమాం హుస్సేన్ సమీపంలోని మసీదులో ప్రార్థనలు చేసి ఇంటికి తిరిగి వస్తుండగా తెల్లవారుజామున రెండు గంటలకు ఈ సంఘటన జరిగింది. అతను దొంగతనానికి పాల్పడ్డాడని ఆ గుంపు ఆరోపించినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఆయన ప్రతిఘటించినప్పటికీ ఆ గుంపు అతనిపై విచక్షణారహితంగా దాడి చేసింది. గాయపడ్డ ఇమాం హుస్సేన్ను స్థానికులు గుర్తించి సమీపంలోని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు.
స్థానిక పోలీసులు ఈ హత్యపై దర్యాప్తు ప్రారంభించారు. అయితే ఈ సంఘటనలో మతపరమైన కోణం లేదని కొట్టిపారేశారు. దుమ్కా పోలీస్ సూపరింటెండెంట్ రాజేష్ కుమార్ మాట్లాడుతూ, ప్రాథమిక పరిశోధనలు ఈ ప్రాంతంలో జరిగిన దొంగతనానికి సంబంధించిన పొరపాటున ఈయనపై దాడి చేసినట్టు సూచిస్తున్నాయి. మతపరమైన విద్వేషంతో దాడి జరిగిందని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవు. పోలీసులు అనేక మంది వ్యక్తులను విచారణ కోసం అదుపులోకి తీసుకున్నారు. దాడిలో పాల్గొన్న వారందరినీ గుర్తించడానికి సమీపంలోని సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తున్నారు. నేరం వెనుక ఉద్దేశంతో సంబంధం లేకుండా నేరస్తులపై త్వరితగతిని చర్యలు తీసుకుంటామని ఎస్పీ ఉద్ఘాటించారు. ఏదేమైనా ఈ సంఘటన స్థానిక ముస్లిం సమాజంలో ఆగ్రహం, భయాన్ని రేకెత్తించింది. ఈ కేసులో నిష్పక్షపాతంగా విచారణ జరిపి న్యాయం జరిగేలా చూడాలని సంఘం నాయకులు కోరారు. ఇదే మొదటి సంఘటన కాదు అని స్థానిక సామాజిక కార్యకర్త ఆసిఫ్ అలీ అన్నారు. మైనార్టీలపై అనేక సాకులతో దాడులు జరిగిన సందర్భాలు అనేకం ఉన్నాయి. నిజానిజాలు వెలికి తీసేందుకు సరైన న్యాయ విచారణ జరగాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించింది. ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ బాధిత కుటుంబానికి సానుభూతి తెలిపారు. సత్వరమే న్యాయం జరుగుతుందని, రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని సోరెన్ ఒక ప్రకటనలో హామీ ఇచ్చారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి వరుసగా ప్రపంచ ప్రఖ్యాత కంపెనీ ప్రతినిధులతో భేటీ అవుతున్న విషయం తెలిసిందే. తాజాగా ప్రముఖ బహుళజాతి telecommunications, information technology, consumer electronics company అయిన నోకియా కార్పొరేషన్కు చెందిన జర్మన్ ప్రతినిధి బృందం రాష్ట్ర సచివాలయంలో నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమైంది. తెలంగాణలో కంపెనీ పెట్టుబడుల నేపథ్యంలో సీఎం నోకియా జర్మనీ బృందం కలిసినట్లు సమాచారం. ఈ సమావేశంలో Nokia global head Martin, sales head Mayank, global director Venkat Rajesh, C S Rao, Padmaja, M L A Madan Mohan పాల్గొన్నారు. IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా తెలంగాణకు పెట్టుబడులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు. కొత్త పాలసీలు తెచ్చేందుకు ప్రణాళికలు చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర industries and commerce special chief secretary J S Ranjan మాట్లాడుతూ IT రంగంలో వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయని పేర్కొన్నారు. దీనివలన ఉద్యోగాలతో పాటు పరోక్షంగా ఎన్నో అవకాశాలు లభిస్తాయని వివరించారు. రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలు వృద్ధి చెందడంలో కంపెనీల చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ల పాత్ర కీలకమని అన్నారు.
నల్లమల అడవుల్లో నూట యాభై నాలుగేళ్ల తర్వాత అడవి దున్న ఆనవాళ్లు గుర్తించారు. ఆత్మకూరు డివిజన్ పరిధిలోని బైర్లూటి రేంజ్లో ఏర్పాటు చేసిన కెమెరాలో అడవి దున్న ఫోటోలు రికార్డయ్యాయి. పశ్చిమ కనుమల్లోని అటవీ ప్రాంతంలో ఎక్కువగా సంచరించే ఈ అడవి దున్నలు నల్లమలలో కనిపించడంతో ఫారెస్ట్ సిబ్బంది ఒకంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. చివరిసారిగా అడవి దున్న పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో కనిపించిందని, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే అని చెబుతున్నారు. ఈ అడవి దున్న ఓ శాకాహార జంతువు. నల్లమల అడవుల్లో నాలుగు నుంచి ఐదు దశాబ్దాల క్రితమే దీని ఉనికి నమోదైంది. వివిధ కారణాల వల్ల ఈ జంతుజాతులు దూరమయ్యాయి అని అటవీ శాఖ అధికారి ఒకరు తెలిపారు. వన్యప్రాణులను పర్యవేక్షించేందుకు అడవిలో కెమెరాలను ఏర్పాటు చేశారు. ఫ్రంట్ లైన్ అధికారులు వీటి కదలికలను పర్యవేక్షిస్తున్నారు, దాని కార్యకలాపాలను అధ్యయనం చేస్తున్నారు అని అధికారి తెలిపారు. ఈ అడవి దున్నను మొదటిసారిగా ఈ ఏడాది జనవరిలో వెలుగోడు ఫారెస్ట్ రేంజ్లో గుర్తించినట్లు Atmakur forest division deputy director Saibaba తెలిపారు. అక్కడి నుంచి అడవి దున్న గత నెలలో బైర్లూటి రేంజ్లోకి ప్రవేశించినట్లు పేర్కొన్నారు. అయితే ఇది కర్ణాటక వైపు నుంచి కృష్ణానదిని దాటి నల్లమలలోకి ప్రవేశించి ఉంటుందని భావిస్తున్నామని ఆయన అన్నారు. ఇండియన్ బైసన్గా ప్రసిద్ధి చెందిన ఈ దున్నలు ఒకప్పుడు నల్లమలలో విస్తారంగా సంచరించాయి. కాలక్రమేణా కనుమరుగయ్యాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.